ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడో యాత్ర కార్యక్రమంలో భాగంగా బీసీ కులగణన నినాదాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేశాడని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన బీసీ కులగణన దేశానికి ఆదర్శమైందన్నారు. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానిని చేయవలసిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ నాయకుడు కార్యకర్తపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొజ్జు ప్రభాకర్, సొంతపురి బాలకృష్ణారెడ్డి, బొజ్జ మల్లేశం, దారం రామచంద్రం, దూది శ్రీనివాసరెడ్డి, ధర్మపురి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో వారి యొక్క జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క రాహుల్ గాంధీ గారు ఏదైతే తీసుకున్నటువంటి భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ యొక్క బీసీ బీసీ కులగణన చేపట్టాలని వారు సూచించడం, వారు సూచించినటువంటి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మనందరం కూడా చూడడం జరిగింది. బీసీ కులగణన చేపట్టి మనకు ఉన్నటువంటి వాటాలు అన్ని కులాలు ఏ కులానికి ఎంత వాటా ఉండాలనే దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క బీసీ కులగణన చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంత పేద ప్రజల బీసీ బిడ్డ అయినటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ఆ బీసీ బిల్లును ప్రవేశపెట్టే కార్యక్రమంలో వారికి కూడా అవకాశాన్ని ఇవ్వడాన్ని మేము ఈ యొక్క రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కూడా గుర్తు చేయడం జరుగుతుంది. రానున్న రోజులలో ఏదైతే అట్టడుగు వర్గాలకు చెందినటువంటి అందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీగా ఉంటుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఏ ఏ మాట ఇచ్చినా కూడా తప్పకుండా నెరవేర్చే పార్టీగా అప్పుడున్నటువంటి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, అదేవిధంగా సోనియా గాంధీ గారు వీరందరి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా కృషి చేస్తారని తెలియజేస్తూ,
అందరూ బాగుండాలి, అందరికీ సమాన హక్కులు కలగాలి. ఆ రోజు మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు బీసీ కులగణన ఇక్కడ ఈ రాష్ట్రంలో చేపట్టాలని చెప్పి వారు సూచించినప్పుడు తప్పకుండా ఈ రాష్ట్ర నాయకత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారిని పాటిస్తూ, వారి సూచనలు పాటిస్తూ ఆ బీసీ కులగణన కూడా తేవడం, ఎస్సీ వర్గీకరణ తేవడం చాలా సంతోషంగా భావిస్తూ వారి ఆలోచన విధానాలు మనందరం పాటిస్తూ రాబోయే తరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా వారు జోడో పాదయాత్ర మనందరం చూసడం చేసినప్పుడు సుమారు మూడు వేల కిలోమీటర్లు పైగా ఈ దేశంలో నడిచినప్పుడు మనందరం వారితో పాటు అడుగులో అడుగులేస్తూ వారిలో పాలు పంచుకోవడం నిజంగా చాలా మంది మనందరం పంచుకోవడం అదృష్టంగా భావిస్తూ తప్పకుండా వారి స్ఫూర్తిని రాబో రోజుల్లో మేమందరం ఇమిడించుకొని ఏదో టైంపాస్కు రాజకీయాలు చేయకుండా ఈ ఈ మండలానికి చెందినటువంటి అన్ని గ్రామాల్లో మేమందరం కలిసికట్టుగా బడుగు బలహీన వర్గాలకు ఆకలితో ఉన్నవాడికి గౌరవ మన ఎమ్మెల్యే ఆదిశన్న గారి ప్రోత్సాహంతో తప్పకుండా భవిష్యత్తులో అన్ని గ్రామాల్లో ఆకలితో ఉన్నవాడికి ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్ద సీనియర్ నాయకత్వం అందరికీ, యువ నాయకత్వం అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.